నేను ఢిల్లీ నుండి తెలవాలి అధ్యక్ష, నేను ఆనాడు కుల సర్వే కుల సమగ్ర కుల సర్వే చేసిన రోజున ఢిల్లీ నుంచి నేను గల్లీకి మా ఢిల్లీ నుంచి నేను ఊరికి పోయి ఇచ్చాను అధ్యక్ష. ఏమైంది అధ్యక్ష? ఎక్కడ మీ చిత్తశుద్ధి ఇక్కడ కనబడతలేదు అధ్యక్ష. అంత ఆగమేఘాల మీద ప్రభుత్వ వ్యయాన్ని వెచ్చించి ఉరుకులు పరుగులు పెట్టించి ఎనిమిది గంటల్లో సర్వే చేసాం, ఇది శాస్త్రీయ సర్వే అని చెప్పిన మీరు ఎందుకు టేబుల్ మీద చేయలేదు టేబుల్ చేయలేదు అధ్యక్ష? ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి మీరు ఎందుకు మీ మీ కుటుంబ సభ్యులకు మార్కు ఎందుకు పెట్టుకున్నారు? ఆ సర్వేను మీ కుటుంబంకే పరిమితం ఎందుకు చేసుకున్నారు? ఎందుకు దాన్ని బహిర్గతం చేయలేదు? ఇలా మీరు చెప్తా ఉన్నారు దానికి ఇప్పుడున్న సర్వేకి వ్యత్యాసం ఉందని ఏ రకంగా చెప్పగలుగుతున్నారు? అది అధికారికంగా టేబుల్ చేయనప్పుడు ఆ అంశాలను ఏ విధంగా మాట్లాడతారు మీరు? పదేళ్లుగా అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఎస్సీలు కానీ బీసీలు కానీ పదేళ్లుగా పదేళ్లుగా అన్ని రంగాల్లో అణిచివేత గురైనారు. మా సోదరమైన.